స్టేట్ ఎస్టీ సెల్ అధికార ప్రతినిధి అయినటువంటి మధుతో leader media face to face.
నమస్తే, ఎలా ఉన్నారు? ఓకే, చెప్పండి. మరి మధు రాష్ట్ర ఎస్టీసీఎల్ అధికార ప్రతినిధిగా పనిచేస్తున్నారు. మరి కూటమి అలయన్స్లో మీరు ప్రాపర్ ఇక్కడ ప్యాపిలేనా?
ప్యాపిలి.
మీది పుట్టి పెరిగింది అంతా ఇక్కడేనా?
అంటే నేను ఇక్కడ ప్యాపిలికి వచ్చి 20 ఇయర్స్ అవుతా ఉంది.
ఓకే.
యాక్చువల్గా నేను నేటివ్ ఆఫ్ ప్రొద్దుటూరు. ఎడ్యుకేషన్ అంతా కూడా నాది Anantapur and Kadiri.
Okay.
After completion of education నేను ఇక్కడ ప్యాపిలికి 2005లో వచ్చినాను.
ఓకే.
2005లో ఒక చిన్న ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ ఇక్కడ స్టార్ట్ చేసి అక్కడి నుంచి అంచెలంచెలుగా ఒక జూనియర్ కాలేజు, ఒక డిగ్రీ కాలేజు, ఒక టీటీసీ కాలేజు, ఒక స్కూలు, ఇలా అన్ని అంచెలంచెలుగా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ని డెవలప్ చేసుకుంటూ విద్యాభివృద్ధి అంత ఓన్గా ఎస్టాబ్లిష్.
ఓకే. రైట్. అంటే ఓన్ ఎస్టాబ్లిష్ మీ ఓన్?
అవును అవును, నేను మా బావగారు ఉన్నారు, ఆయన వృత్తిలో మెడికల్ ఆఫీసర్గా పనిచేస్తున్నారు.
ఓకే.
మేమిద్దరం కలిసి పెట్టినాము.
ఓకే. ఓకే. అయితే మీరు అంటే ఇక్కడ ఎస్టీ సెల్ అధికార ప్రతినిధిగా పనిచేస్తున్నారు కాబట్టి ఇంతకుముందు మీరు అంటే ఇదే పార్టీలోనే కొనసాగారా, టీడీపీ పార్టీకి సంబంధించి?
నేను యాక్చువల్గా ఇక్కడికి వచ్చిన తర్వాత నేను no way connected to politics first.
Okay.
Politics నుంచి నాకు అసలు కనెక్షన్ లేదు. కాకపోతే ఏమంటే మేము ఇక్కడ జూనియర్ కాలేజ్ని ఎస్టాబ్లిష్ చేయాలని అన్నప్పుడు మాకు కొంచెం పొలిటికల్గా ఒక ఇన్ఫ్లుయెన్స్ ఉంటే బాగుంటుంది, తొందరగా పర్మిషన్ వస్తుంది అన్నప్పుడు అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ లీడింగ్లో ఉండింది, పవర్లో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండింది.
ఓకే.
అప్పుడు సుజాతమ్మ గారు మాకు ఇక్కడ కాలేజ్ కావాలమ్మని ఒక మాట అడగడంతో ఆమె మమ్మల్ని వెంటనే ఇది చేసి ఖచ్చితంగా విద్యాభివృద్ధికి ఇక్కడ ఒక కాలేజ్ అవసరం పడుతుంది పిల్లలకు అని చెప్పేసి మమ్మల్ని అసెంబ్లీకి పిలిపించుకొని అప్పుడు మినిస్టర్ డి శ్రీనివాసరావు గారు ఉండిండ, ఆయనతో ప్రత్యేకంగా చెప్పించి మా ప్యాపిలికి ఒక జూనియర్ కాలేజ్ని పర్మిషన్ ఇప్పించినారు.
ఓకే.
ఆ రోజు నుంచి మేము మా కాలేజీలో జరిగే ప్రతి ఫంక్షన్లో యాన్యువల్ డేస్ కానివ్వండి, ఏదైనా సరే ఫంక్షన్ కానివ్వండి, సుజాతమ్మ గారిని ప్రత్యేకంగా ఆహ్వానించుకొని ఆమె ద్వారానే మేము కాలేజీ కానీ విద్యాభివృద్ధి కానీ ఏదైనా సహకారం కావాలంటే మేడం దృష్టికి తీసుకెళ్ళి మేడం ద్వారానే వెళ్తుంటే. కానీ అన్ఎక్స్పెక్టెడ్గా కొన్ని రాజకీయ ప్రమాణాలతో మేడం గారు ఆలూరుకి వెళ్ళవలసిన పరిస్థితి వచ్చింది. వెళ్ళినప్పటికి కూడా మేము కోట్ల వర్గంలోనే ఉన్నాము.
ఓకే.
తర్వాత మళ్ళా నన్ను మేడం గుర్తించి ఇక్కడ సుబ్బారెడ్డి అన్న గారికి ఇన్ఛార్జ్ రాగానే అప్పుడు ఎస్టీ ప్రతిపక్షంలో ఉన్నారు లాస్ట్ Year.
Okay.
అప్పుడు మధు ఇట్లా ఒక ఎస్టీ సెల్కి స్టేట్లో ఒక పోస్ట్లో మీరు కొంచెం చదువుకున్నారు కాబట్టి కొంచెం మీరు సుబ్బారెడ్డి అన్న గారికి మీరు సపోర్ట్గా ఉండాలా, ఖచ్చితంగా చదువుకున్న వాళ్ళు ఉంటే బాగుంటుంది, మీరు నేను చెప్తాను, మీరు కొంచెం పాలిటిక్స్లో యాక్టివ్గా రాండి, ఇంకా మీరు విద్యాభివృద్ధి కావచ్చు, ఇంకా ఎడ్యుకేషన్ విషయంలో డెవలప్ చేసుకునే దానికి కానీ ఇది ఒక చిన్న ఉపయోగకరంగా ఉంటుంది, నా మాట విను మధు అని చెప్పి మేడం గారు ఆ రోజు చెప్పడంతో నేను నా డీటెయిల్స్ అన్నీ కూడా సుబ్బారెడ్డి ద్వారా పార్టీ ఆఫీస్కి పంపించడం జరిగింది.
ఓకే. Okay
అక్కడ వాళ్ళు నన్ను పిలిపించుకొని మాట్లాడి అక్కడ స్టేట్ లెవెల్లో నాకు తెలుగుదేశం పార్టీ ఎస్టీసీఎల్ అధికార ప్రతినిధిగా బాధ్యతలు ఇచ్చినారు. ఇచ్చిన తర్వాత నుంచి కూడా పార్టీలో యాక్టివ్గా పనిచేస్తూ నారా లోకేష్ గారి పాదయాత్ర అయితేనేమి, మిగతా పార్టీ సజెస్ట్ చేసినటువంటి అన్ని కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొంటూ party తరఫున అప్పటి నుంచి ప్రతిపక్షంలో నుంచి ఉన్నాము, పార్టీ కోసం చేసినాము.
okay
తర్వాత లక్కీగా మా అదృష్టం కొద్దీ మరి కోట్ల కుటుంబమే ఆ రాజకీయ సమీకరణాల ద్వారా కొంచెం ఆలూరులో నుంచి లేకోకుండా ఇక్కడికి డోన్కి రావడం జరిగింది.
okay okay
so అది మాకు కొంచెం కలిసి వచ్చింది బాగా. సో ఇప్పుడు ప్రస్తుతానికైతే కోట్ల కుటుంబం కింద పార్టీ అభివృద్ధి కార్యక్రమాల్లో కానీ పార్టీ నిర్దేశించినటువంటి అన్ని కార్యక్రమాలలో కూడా మేము పాల్గొంటూ జరుగుతుంది.
రైట్. మొత్తానికి ప్రతిపక్షంగా ఉన్నప్పుడే మీకు రాష్ట్ర ఎస్టీ రావటం జరిగింది.
అవును అవును
మరి ధర్మవరం సుబ్బారెడ్డి గారి ఆధ్వర్యంలోనే జరగటం జరిగింది.
అవును అవును
మరి ఆయనకు ఇక్కడ అనుకున్నట్టుగా టికెట్ రాలేదు.
అవును.
మరి దీని గురించి ఏం మాట్లాడతారు మధు?
ఇది ఖచ్చితంగా మనం ఎట్లా చెప్తాము అని అంటే, రాజకీయాలలో మనం చూసినట్లయితే పార్టీ ముందు లీడింగ్లోకి రావడం అనేది ముఖ్యం. ఇక్కడ వ్యక్తుల్ని చూడరు, మెయిన్గా పార్టీనే చూస్తారు. సో సుబ్బారెడ్డి అన్నగారు కూడా ఒక వర్గాన్ని కాపాడుకుంటూ, కోట్ల వర్గాన్ని కావచ్చు, కేఈ వర్గాన్ని కావచ్చు, అందరినీ సమపాలంలో అందరినీ తీసుకొని పార్టీ లాస్ట్ టైంలో ఎలక్షన్స్కి బిఫోరు తెలుగుదేశం పార్టీ ఇక్కడ మనుగడ కష్టంగా ఉన్నప్పుడు కూడా అన్నగారు కొంచెం అన్ని విషయాలలో కూడా అందరినీ కలుపుకొని ముందుకు పోయేవాళ్ళు. కానీ పార్టీ సంస్థాగత విషయాలలో ఇక్కడ ఒక బలమైన అభ్యర్థి ఉంటేనే, ఎందుకంటే ఇక్కడ ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ గారు ఉన్నారు, వారిని ఢీకొనడం అంటే సాధారణమైన విషయం కాదు, దాదాపుగా జగన్మోహన్ రెడ్డి గారిని ఢీకొన్న స్థాయి అది.
అవును,
సో అటువంటప్పుడు రాజకీయంగా కొంచెం చూసుకుంటే ఖచ్చితంగా ఇక్కడ ఒక బలమైన ప్రత్యర్థి కావాలని పార్టీ భావించడం. సో తదేవిగా కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు అయితే ఇక్కడ మచ్చలేని వ్యక్తి, అతను ఈ డోన్ నియోజకవర్గానికి బాగా సుపరిచితులు, అందరికీ తెలిసినటువంటి వ్యక్తి, కేంద్రంలో ఒక రైల్వే శాఖ సహాయ మంత్రిగా చేశారు, అందరికీ సుపరిచితులు. సో అటువంటి నాయకుడైతే ఇక్కడ ఖచ్చితంగా అందరినీ కలుపుకొని బ్యాలెన్స్ చేసుకొని ఇక్కడ గెలిచేందుకు అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయని పార్టీ భావించడం, తదనుగుణంగానే పార్టీ టికెట్ రావడం, మేమందరం కూడా సంతోషించి దానికి తగ్గట్టుగా పార్టీ నిర్దేశించినటువంటి మార్గాన్ని అనుసరించి కష్టపడి అన్నగారిని ఎమ్మెల్యేగా గెలిపించుకోవడం జరిగింది.
ఓకే.
సో మీరు చదువుకున్న వాళ్ళు, విద్యా సంస్థను కూడా సొంతంగా ఎస్టాబ్లిష్ చేసి నడిపిస్తున్న పర్సన్. మరి ఇప్పుడు కూటమి అలయన్స్లో మరి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. మరి ఆయన గురించి కావచ్చు, ఆయన ఇచ్చిన సూపర్ 6 పథకాలు కావచ్చు, అమరావతి కావచ్చు, పోలవరం కావచ్చు, వీటి గురించి మాట్లాడదలుచుకుంటే ఏం మాట్లాడతారు మీరు?
సో ఇక్కడ మనము మెయిన్గా డిస్కస్ చేయగలిసే ఒకటి మూడు మెయిన్గా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డెవలప్మెంట్ విషయంలో తీసుకుంటే ఒక పోలవరం మనం కంప్లీట్ చేయగలిగితే 100% వేస్టేజ్ ఆఫ్ వాటర్ని మనం కట్టడి చేసుకొని ఆ మిగిలినటువంటి నీళ్ళని త్రూ పోలవరం ప్రాజెక్ట్ నుంచి కూడా ఎన్నో నదులను అనుసంధానం చేసుకుంటూ, కాలువలను అనుసంధానం చేసుకుంటూ రాయలసీమ వరకు రెగ్యులేటర్ల ద్వారా నీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. సో ఈరోజు మనకు అది దాదాపుగా అసంపూర్ణంగానే ఉంది. గత ప్రభుత్వం అయితే కావచ్చు, అంతకుముందు ఓన్లీ శిలాఫలకాలకే పరిమితమైనటువంటి ఆ ప్రోగ్రాము ఈరోజు పోలవరంని సాక్షాత్తు దేశ ప్రధాని వచ్చి మళ్ళీ దాని పేరు ప్రస్తావించి పోలవరంని ఖచ్చితంగా దానికి ఏమేం కావాలో అన్నీ కూడా మేము సహకరిస్తామని చెప్పడం, పోలవరం కానీ ఖచ్చితంగా పూర్తయితే ఒక ఈరోజు ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా జిల్లాల్లో ఎలాగైతే సస్యశ్యామలంగా ప్రతి సంవత్సరం 3 నుంచి 4 పంటలు అక్కడ రైతులు తీసుకుంటా ఉన్నారో, ఈరోజు పోలవరం కంప్లీట్ అయితే అక్కడ పోయినటువంటి నీళ్ళను కూడా ఇక్కడ డైవర్ట్ చేసుకొని రాయలసీమలో ఉన్నటువంటి వీడు భూములకు కూడా నీరు అందించేటువంటి ఒక బృహత్తరమైనటువంటి గొప్ప కార్యక్రమం ఈ పోలవరం అనేది. మరి ఈరోజు మనకి జాతీయ స్థాయిలో దేశ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం కూడా మనకు అన్ని విధాలుగా సహకరిస్తుంది కాబట్టి ఖచ్చితంగా నారా చంద్రబాబు నాయుడు గారి ముందున్నటువంటి ప్రధాన లక్ష్యమైనటువంటి పోలవరం కూడా అతి తొందరలోనే సాధ్యమయ్యి పోలవరం కూడా పూర్తయి ఆ నీరుని ఈ గవర్నమెంట్లోనే మన రాయలసీమకు తీసుకొచ్చేటువంటి ఒక గొప్ప కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. దానికి ప్రజలందరూ కూడా సహకరిస్తూ ఉన్నారు. వాళ్ళకు ఉన్నటువంటి సమస్యల్లో 1-2 సంవత్సరాలు లేట్ కావచ్చేమో కానీ ఈ ప్రభుత్వంలోనే ఖచ్చితంగా పోలవరాన్ని కంప్లీట్ చేసేటువంటి ఒక కార్యక్రమానికి చంద్రబాబు నాయుడు పూనుకున్నారనేది మా యొక్క ఉద్దేశం. ఇంకోటి సూపర్ 6 అనేది ఒకటి చెప్తా ఉన్నారు. సూపర్ 6 పథకాలు ఖచ్చితంగా సంక్షేమ పథకాల ద్వారానే బడుగు బలహీన వర్గాలకి వాళ్ళ కుటుంబాల్లో అభివృద్ధి చెందుతుందనే గొప్ప నమ్మకం తెలుగుదేశం పార్టీది. ఇవాళ బడుగు బలహీన వర్గాల పార్టీనే తెలుగుదేశం పార్టీగా చెప్పుకుంటా ఉన్నారు. ఈ సంక్షేమంలో కూడా ఈ సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇచ్చే మార్గదర్శకాలు కూడా దాదాపుగా చంద్రబాబు నాయుడు గారు రిలీజ్ చేయడం జరిగింది. భవిష్యత్తులో దాదాపు మే జూన్లో ఈ తల్లికి వందనం అనేటువంటి ఒక గొప్ప కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టబోతాం. దానికి సంబంధించినటువంటి అన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా వచ్చేసినాయి. వితిన్ ఒక నెలలో వాళ్ళందరూ తల్లి అకౌంట్లలో దాని తల్లికి వందనం అనేటువంటి కార్యక్రమం ద్వారా విడుదలయ్యేటువంటి నిధులు విడుదలవుతున్నాయి. అదేవిధంగా గ్యాస్ సిలిండర్లకు సంబంధించిన సబ్సిడీ నిధులు కూడా, సబ్సిడీకి సంబంధించిన గ్యాస్ సిలిండర్లు కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఇలా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా రాష్ట్రం బాగా అప్పుల ఊబిలో ఉన్నప్పుడు కేంద్రం ద్వారా మనం కూటమిలో ఉన్నాం కాబట్టి ఈ 2 పథకాలు 3 పథకాలు కూడా తొందరగా తీసుకొని రావడం జరిగింది. భవిష్యత్తులో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మాట ఇచ్చినారో ఆ మాటకు కట్టుబడి అతి త్వరలోనే సూపర్ 6 పథకాలు అన్నీ కూడా కంప్లీట్ చేసి మరి ప్రజల ముందుకి పోవడానికి సిద్ధమవుతాం.
రైట్. మీరు ఎలాగూ నామినేటెడ్ పదవులు అయితే ఉన్నారు ఇక్కడ.
అవును.
మరి మధు ఇంకా ఏదైనా ఆశిస్తున్నారా పార్టీ నుంచి?
సో ఆల్రెడీ నాకు తెలిసినంత వరకు నేను యాక్టివ్గా ఉన్నప్పుడే మేడం గారు నన్ను పిలిచి రాష్ట్ర స్థాయిలో ఒక అధికార ప్రతినిధి అనే హోదా ఇచ్చినారు. సో ఆ హోదాకు తగ్గట్టుగా మనం ఎక్కడెక్కడైతే పని చేయగలమో, ఏ రకంగా అయితే జనాల్ని మనం ఉత్తేజపరుస్తూ జనాల్లోకి పథకాలను తీసుకెళ్ళి పార్టీ మేనిఫెస్టోని తీసుకెళ్ళి ఎలా అయితే మనం కష్టపడుతున్నామో అలా కష్టపడుతూ ఉన్నాము. సో ఈ అధికారాలు లేదంటే ఇంకొక హోదా ఇవన్నీ కూడా ఒక బాధ్యతని ఇంకా రెట్టింపు చేస్తాయి తప్ప అదేదో మనకు అలంకారప్రాయంగా ఉండేటివి అనేది నేను ఎప్పుడు అనుకోను.
Right right
so దీంట్లో భాగంగా వాళ్ళు మనకు ఇచ్చినా ఇవ్వకపోయినా మేము కోట్ల సుజాతమ్మ వర్గానికి ఇప్పుడు కాదు 2006 నుంచి అదే వర్గంలో కొనసాగుతూ ఉన్నాము.
okay
ఈ రోజు కూడా వాళ్ళు నాకు ఏమీ లేనప్పుడే మేడం సొంతంగా పిలిపించి మధు ఇది ఉంది నువ్వు అక్కడికి వెళ్ళాలా అని చెప్పేసి నిర్దేశించడం. సో ఆ రకంగా మేము పోయి పనిచేస్తూ ఉన్నాము. వాళ్ళు మాకు ఏమీ ఇవ్వకపోయినా ఇవాళ డోన్లో కోట్ల వర్గం అనేది నాకు ఈ పదవి కావాలా అది కావాలా అనేది కాదు. అమ్మగారు ఎప్పుడైనా మేము ఫోన్ చేస్తే ఏ టైంలో ఉన్నా మాకు ఫోన్ లిఫ్ట్ చేసి మన సమస్య ఏమనేది తీరుస్తుంది. అంతకుమించి ఒక లీడర్కి ఇంకేం కావాల్సిన పని లేదు.
right
so అంతకుమించి ఎవరు leader కూడా ఎక్స్పెక్ట్ చేయడు.
okay
so అధికారం అనేది ఒక అలంకారంగా కాకోకుండా మాకు ఇచ్చినేటిది ఏదైనా సరే దాన్ని 100% నిర్వర్తిస్తూ ఆ కుటుంబానికి మా ద్వారా ఎలాంటి చెడ్డ పేరు రాకోకుండా చూసుకోవడమే మా బాధ్యతగా మేము భావిస్తాం.
రైట్ ఓకే. మధు గారు, ఇప్పుడున్న యువతకు మీరు మెసేజ్ ఇవ్వగలిగితే ఎలాంటి మెసేజ్ ఇవ్వగలరు?
సో డెఫినెట్గా ఈరోజు మనం చూస్తూ ఉన్నాము, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కొన్ని లక్షల ఉద్యోగాలు, కొన్ని పరిశ్రమలు, ఎన్నో రకాల ఫ్యాక్టరీలు తీసుకొని రావాలని ప్రస్తుత మంత్రి అయినటువంటి నారా లోకేష్ గారు కొన్ని వందల కంపెనీలతో టైఅప్ అవుతూ ఉన్నారు. మనం ఈరోజు మన పెనుగొండ దగ్గర ఉన్నటువంటి కియా ఫ్యాక్టరీ కావచ్చు, లేదంటే మన ఓర్వకల్లు దగ్గర డెవలప్ అవుతున్నటువంటి ఇండస్ట్రియల్ ఏరియా కావచ్చు, ఈ ఈ ఈ సిస్టమ్ అంతా చూస్తూ ఉంటే ఖచ్చితంగా రానున్న కాలంలో యువతకు అత్యధికమైనటువంటి ప్రాధాన్యత ఇచ్చి వాళ్ళకి ప్రోత్సహించి వాళ్ళకి యువతని ఎక్కడే కానీ నిర్లక్ష్యం చేసేటువంటి ధోరణి తెలుగుదేశం పార్టీది కాదు. ఎవరైతే ఇంటర్, 10th, degree, పీజీలు చేసినారో ఏదో ఒక బాధ్యతలో, ఏదో ఒక పొజిషన్లో, ఏదో ఒక ఉద్యోగంలో వాళ్ళని స్థిరపరిచే విధంగా తెలుగుదేశం పార్టీ ముందుకు పోతుంది. దానికి అనుగుణంగానే మన కర్నూలులో కూడా మన ఇండస్ట్రియల్ మంత్రి అయినటువంటి భరత్ గారు ఉన్నారు. వారి ద్వారా కానీ మన లోకల్ మా ఎమ్మెల్యే గారు కూడా ఎమ్మెల్యే అయిన తర్వాత దాదాపుగా ఒక 5-6 స్పెల్స్లో జాబ్ మేళాస్ కండక్ట్ చేసి సుమారుగా కొన్ని వందల మందికి ఈరోజు మన డోన్ లోకల్ కాన్స్టిట్యున్సీలోనే ఉపాధి ఇవ్వడం జరుగుతుంది. నేను కూడా మన యువతకి ఇచ్చేటువంటి సందేశం ఏమి అని అంటే, ఉన్న అవకాశాలని ప్రభుత్వం మీద ఆధారపడకోకుండా ఎంటర్ప్రీనర్స్గా ఎంఎస్ఎంఈ స్కీమ్స్ కానీ ఇలా రకరకాల స్కీమ్స్ కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం ఉమ్మడిగా మనకు కలిసి చేస్తూ ఉన్నాయి. మీరు ఉద్యోగాలు పొందేది కాకోకుండా మీరు ఉద్యోగాలు ఇచ్చే స్థాయికి మీరు ఎదగాలి. ఒక ఎంటర్ప్రీనర్లో ఒక మంచి సంస్థని స్టార్టప్ చేయండి, మంచి ప్రాజెక్ట్స్ తీసుకోండి. మంచి ప్రాజెక్ట్స్ తీసుకొని మీరు బ్యాంక్కి అప్రోచ్ అయితే వాళ్ళు మీకు ఎలాంటి హామీలు లేకోకుండా కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వం మార్గదర్శకాలు రిలీజ్ చేసింది. మీకు ఎలాంటి హామీలు లేకోకుండా కూడా మంచి రుణాలు బ్యాంకు ద్వారా వస్తూ ఉన్నాయి. మీరేదో మేము డిగ్రీ వరకు చదువుకున్నాము, మేము ప్రభుత్వం మాకు ఎప్పుడు ఉద్యోగాలు ఇస్తుంది, ప్రభుత్వంతో మాకు ఉద్యోగాలు రావాలని ధర్నాలు చేసుకుంటూ రోడ్ల మీద పోయేది కాకుండా మీరు మంచిగా ఆలోచన చేయండి. మన రాష్ట్రంలో చాలా వెనుకబడితనం ఉంది. రాష్ట్ర గవర్నమెంట్లో కానీ ఇంకో గవర్నమెంట్లో కానీ మన ఉపాధి మనమే సాధించుకుందాం. మనం ఉద్యోగాలు తీసుకునే రకంగా కాకుండా మనమే 10 మందికి ఉపాధి ఇచ్చే విధంగా తయారు కావాలి, మంచి ఎంటర్ప్రీనర్స్గా తయారు కావాలనేదే నా యొక్క గొప్ప లక్ష్యం.
రైట్. ఓకే ఓకే మరి మొత్తానికి మేము కొంగనపల్లి మధు కోసం వచ్చాము ఇక్కడికి.
అవును.
మీరు అనుకోకుండా కలిశారు. మరి కొంగనపల్లి మధుకు మీకు ఎలాంటి బాండింగ్ ఉంది ఇక్కడ?
సో కొంగనపల్లి మధుకి నాకు బాండింగ్ అంటే మేము యాక్చువల్గా అందరికి చాలా రకాల అనుమానాలు ఉన్నాయి దీంట్లో. యాక్చువల్గా మీరు కూడా ఇంతవరకు మధుని ఇంటర్వ్యూ చేసినారు.
ఓకే,
మధు విద్యాభ్యాసం కూడా 7వ తరగతి వరకే అది ఇది అని చెప్పినారు.
7వ తరగతి. అదే అదే.
ఆయన పూర్తిగా వ్యవసాయ సంబంధించినటువంటి వ్యక్తి, వ్యవసాయ కుటుంబం మీదనే ఆధారపడినటువంటి వ్యక్తి.
Okay okay
నేను పూర్తిగా ఎడ్యుకేషన్ మీద డిపెండ్ అయినటువంటి వ్యక్తిని. నాకి ఆయనకి మళ్ళీ ఎట్లా బాండింగ్ కుదిరింది అనేది ఇక్కడ మీకు వచ్చినటువంటి డౌట్ కాదు, మొత్తం మా మండల్లో చాలా రకాల మంది నాయకులకు కూడా ఇది డౌట్ ఉంది. మాకి ఆయనకి జస్ట్ ఒక ఫ్రెండ్షిప్లో మేము దాదాపు ఒక 4, 7, 8 ఇయర్స్ నుంచి మేము బాండింగ్లో ఉన్నాము.
right
మాకి ఆయనకి పార్టీ ద్వారా కానీ వ్యక్తిగతంగా కానీ ఏ పనిలో అయినా సరే మేము కలిసే చేస్తాం.
okay
ఆయన ప్రజాసేవ కోసం ముందుకు వచ్చినాడు. నా ద్వారా నేను ఆయనకి ఎంతవరకు హెల్ప్ అవుతానో, ఆయనకు సంబంధించినటువంటి రాజకీయ ప్రమాణాలకు కానీ రాజకీయం ద్వారా ఆయనకి ఏమేమి పనులు చేస్తే ప్రజల్లోకి వెళ్తారో అవన్నీ నేను సలహాలు ఇస్తూ ఉంటాను.
right
ఆయన ద్వారా నాకు కొన్ని సలహాలు వస్తూ ఉంటాయి. ఇలా మ్యూచువల్గా వెళ్తూ ఉన్నాం తప్ప మేము చిన్నప్పటి నుంచి పుట్టిన స్నేహితులం కాదు, లేదంటే మా కుటుంబం నేపథ్యం వేరు, అన్నగారి కుటుంబం నేపథ్యం వేరు. ఇది దేవుడు కలిపినటువంటి ఒక స్నేహబంధంగా మేము ఎప్పుడూ అనుకుంటాం.
మనం రైట్
చాలా రకాల మంది మమ్మల్ని ప్రశ్నలు అడిగినారు. మేము ఈ రోజు కూడా సుజాతమ్మ గారికి కానీ లేదంటే పార్టీ ఆఫీసుల్లో కానీ ఎక్కడికి పోయినా కూడా దాదాపుగా నాయకులంతా సింగిల్ సింగిల్గానే వస్తూ ఉంటారు. మేము ఎప్పుడు కూడా ఏ కార్యక్రమానికైనా కూడా ఒక్క కార్యక్రమానికి కూడా నేను సింగిల్గా పోయిండేది లేదు, అన్న కూడా సింగిల్గా పోయిండేది లేదు, కలిసే పోతున్నాము.
రైట్
ఇది మనం దేవుడు ఇచ్చినటువంటి ఒక గొప్ప స్నేహంగా నేను భావించి ఇది ఇలాగే ఉంటుందని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
రైట్. మొత్తానికైతే ఇక్కడ ప్యాపిలి మండలానికి సంబంధించి.